Welcome to M G T V. Eluru జిల్లా దెందులూరులో జరిగిన సిద్ధం మహాసభకు లక్షలాదిగా జనం రావడం వల్ల మీడియా సిబ్బందికి అనుకోని రీతిలో ఇబ్బంది తలెత్తుతుందని.
ఇటువంటి సంఘటన జరగకుండా ముందు ముందు మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటామని పాత్రికేయుల సమావేశంలో ఉంగటూరు శాసనసభ్యులు పుప్పాల వాసుబాబు, దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి అన్నారు. ఏలూరులోని ప్రైవేటు హోటల్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఇద్దరు ఎమ్మెల్యేలు మాట్లాడారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజా సంక్షేమం కోసం మరింతగా అభివృద్ధి చేసేందుకు రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ను మళ్లీ ముఖ్యమంత్రిగా చేసే బాధ్యత ప్రజలదే అన్నారు. ఎన్నికల సమర శంఖారావంలో భాగంగా దెందులూరు మహాసభ లక్షలాది మంది కార్యకర్తలు, అభిమానులు వచ్చారని, ఈ మహాసభలో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీసులు, పాత్రికేయులు ఎంతో సహకరించారని వీరందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
మాత్రం ఇబ్బంది ఉన్నా కూడా అంత జనసమూహంలో కూడా ఎక్కడ చూసినా కూడా జగన్ అనే నినాదంతో రెట్టింపు ఉత్సాహంతో అక్కడికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున మరొకసారి మా నమస్కారాలు తెలుపుతూ ఉన్నా. ఎన్నో వేల కిలోమీటర్ల నుంచి అక్కడికి వచ్చారు. నేను చూశాను ఆ ఉత్సాహాన్ని. ఉదయం నాలుగింటికే వచ్చి స్టేడియంలో కూర్చున్న వాళ్ళు ఉన్నారు. ఉదయం పదింటికే వచ్చి అక్కడ ఎంతోమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతోమంది ఆడపడుచులందరూ కూడా పదింటికే వచ్చి మేము జగనన్నను చూడాలి అని ఉత్సాహంగా సాయంత్రం దాకా అక్కడ ఉన్నారు. ఆ జరిగినటువంటి సభ లక్షలాదిగా అన్ని ప్రాంతాల నుంచి అక్కడికి రావటం, అక్కడ పాత్రికేయులకి ప్రత్యేకించి కూడా మేము ఏర్పాట్లు చేయటం జరిగింది. నేనే దగ్గరుండి పాత్రికేయ సోదరులందరికీ కూడా ఒక రెండు వందల యాభై మంది వస్తున్నారంటే వాళ్ళకి సెపరేట్గా అక్కడ వేయటం, దాని చుట్టూ కూడా అంతా కూడా మనం బారిగేటింగ్ అంతా చేపించటం, ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు అక్కడ వాళ్ళకి చేశాం. పాత్రికేయులు వచ్చేటువంటి రూట్ కూడా సెపరేట్గా పెట్టి వాళ్ళ పార్కింగ్ వెహికల్స్కి కూడా సెపరేట్ పార్కింగ్ డెసిగ్నేట్ చేసి పాత్రికేయ సోదరులు అదేవిధంగా మా ఎంటర్టైన్మెంట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ సెపరేట్ లైన్ పెట్టి సెపరేట్గా పెట్టడం జరిగింది. కానీ లక్షలాదిగా వచ్చినటువంటి జనసమూహంలో చిన్న పొరపాటు జరిగింది. దాన్ని ఇందాక తోటి శాసనసభ మా అన్నగారు చెప్పినట్టుగా అది కావాలని జరిగినటువంటి సంఘటన కాదు. పాత్రికేయ సోదరులందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుతున్నా. ఎందుకంటే అంత లక్షలాది మందిగా వచ్చి అక్కడ బ్యారిగేట్ పెడితే కూడా బ్యారిగేట్ని తోసేసుకుని కొంతమంది జనం అక్కడ సెపరేట్ మీకు సెపరేట్గా ఇచ్చిన రెండు వందల యాభై మంది ఉంటే వెనకమాల ఖాళీ కుర్చీలు అక్కడ ఆ రెండు వందల యాభైలో కొన్ని కుర్చీలు ఆ దాంట్లో ఖాళీ ఉంది అన్న ఉద్దేశంతో బ్యారిగేట్లు తోసుకుని లక్షలాదిగా వచ్చిన జనసమూహంలో అక్కడికి రావటంతో, ఎందుకంటే ఇందాక ఇంటెలిజెన్స్తో అందరితో మాట్లాడుతుంటే దాదాపుగా నాలుగు లక్షల పైచిలుగా వచ్చి ఉన్నారనేటువంటి సమాచారం మాకు ఇస్తూ ఉన్నారు. అంటే నాలుగు లక్షల మంది వచ్చినప్పుడు జరిగినటువంటి పొరపాటు మా సోదరుడు ఎవరైతే ఇబ్బంది గురయ్యారో వారిని నేనే ఉదయం స్వయాన పాత్రికేయ పెద్దలందరినీ కూడా తీసుకుని హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. దగ్గరుండి ఎక్స్రే అది తీయించడం జరిగింది. వాళ్ళందరూ కూడా పూర్తి ఆయురారోగ్యాలతో కోలుకుంటూ ఉన్నారు. ఆ ఇద్దరికి జరిగినటువంటి ఇబ్బంది కూడా మన్నించాలి అని, తెలియక జరిగే తప్పిదం కాబట్టి మీరందరూ కూడా మా కుటుంబ సభ్యుల్లో ఒక భాగంగా మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని మరొకసారి మీ అందరికీ కూడా కోరుకుంటూ, అదేవిధంగా తప్పకుండా వచ్చేసారి జరిగేటువంటి సభల్లో మరింతగా మెరుగైన ఏర్పాట్లు, ఆ పాత్రికేయ సోదరికి జరిగినటువంటి చిన్న ఇబ్బంది కూడా జరగకుండా చూసే బాధ్యత నాయకులుగా మేము తీసుకుంటామని చెప్పి కూడా మరొకసారి తెలుపుతూ, అదేవిధంగా మరొకసారి నిజంగా నిన్న దెందులూరులో జరిగినటువంటి సభ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. రాష్ట్ర వ్యాప్త
కానీ జై జగన్. అందరికీ నమస్కారం. పత్రికా విలేకరులకి అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. సిద్ధం నిన్న జరిగిన దెందులూరు వేదికగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారు బహిరంగ సభకి లక్షలాదిగా ఉమ్మడి గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లా నుంచి కార్యకర్తలు అత్యుత్సాహంగా లక్షలాదిగా తరలివచ్చి సభని దిగ్విజయం చేసినందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని శ్రేణులకు కూడా ముందుగా మా పార్టీ తరఫున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల శంఖారావం పూరించడానికి మరి మా మూడు జిల్లాలని కూడా మా ప్రాంతంలో మరి ఇక్కడ మీటింగ్ పెట్టడానికి దెందులూరు నియోజకవర్గంలో వచ్చినందుకు దానికి రెట్టింపు ఉత్సాహంతో ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ సభని మేము అనుకున్న దానికంట రెట్లు రెట్లు ప్రజలు వచ్చి మమ్మల్ని ఆశ్రయించినందుకు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మరి మా శ్రేణులకి దశ దిశ నిర్దేశం చేయటం కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గత పరిపాలనకి భిన్నంగా మనం అమలు చేసిన పథకాలు, అందించిన తీరు, వాళ్ళకు వచ్చేటువంటి మంచి అన్నీ కూడా విపులంగా విశదీకరించి శ్రేణులకి చెప్పడం, అలాగే మా స్టార్ క్యాంపెయినర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ పెన్షన్ తీసుకున్న అవ్వాతాతలు, ఆ చేయూత తీసుకున్న మధ్య వయసులో ఉన్నటువంటి మహిళలు, ఆసరా తీసుకున్నటువంటి మా అక్క చెల్లెమ్మలు, ఆ ఏ అయితే ఆటో సోదరులకు ఇచ్చేటువంటి వాహన మిత్రులు ఇచ్చినటువంటి ఆటో సోదరులు కానీ, రైతు భరోసా ద్వారా రైతులు ఏదైతే మంచి జరిగిందో ఆ రైతు సోదరులు కానీ, ఇలాగ ఏ ఏ వర్గాలకి ఎవరెవరికి అది, అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ పథకం ద్వారా విద్యా దీవెన వసతి దీవెన పొందినటువంటి విద్యార్థులు కానీ, అమ్మఒడి ద్వారా చక్కటి చదువులు చెప్పించినటువంటి ఆ యొక్క తల్లులు కానీ, వీళ్ళందరూ మా స్టార్ క్యాంపెయినర్లే. మరి సుమారు ఐదు కోట్ల చిల్లర ప్రజానీకానికి సుమారు రెండు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా బటన్ నొక్కి నేరుగా వాళ్ళ ఖాతాలోకి ఇచ్చిన తీరు, ఎక్కడ లంచాల అవసరం లేకుండా, ఎక్కడ మధ్యవర్తిత్వ సంబంధం లేకుండా, ఎక్కడ రాజకీయాలకు తావు ఇవ్వకుండా, కులం మతం ప్రాంతం పార్టీ లేకుండా మనం అందించిన విధానాన్ని కూడా ప్రతి గుమ్మానికి ప్రతి గడపకి కూడా మరి దశానిర్దేశం చేసి వాళ్ళందరికీ తెలియపరిచి why not one seventy five అని ఉందో మనం మన నినాదం ఉందో ఆ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలవడానికి మరి కేడర్ని సమేతం చేయడం అయింది. కేడర్ అంతా కూడా చాలా సంతోషంగా సిద్ధం అంటే మేము సైతం సిద్ధం అని చెప్పి నిన్న మరి జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడడం జరిగింది. తప్పనిసరిగా మరి త్వరలో రోజుల్లో వచ్చేసే మేము అరవై డెబ్బై రోజుల్లోనే ఎన్నికల శంఖారావం రాకపోతా ఉంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇచ్చినటువంటి ఆయన నినాదంతో ముందుకు వెళ్ళి తప్పకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలవడానికి మా శాసనసభలో కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పోలీస్ సిబ్బందికి కానీ మరి డిపార్ట్మెంట్ వారికి కానీ, ముఖ్యంగా నిన్న జరిగినటువంటి ఆ యొక్క శంఖ ఆ యొక్క సిద్ధం కార్యక్రమంలో చిన్న చిన్న ఇబ్బందుల వల్ల పాత్రికేయ సోదరులకు కూడా చిన్న ఇబ్బంది కలిగింది. దానికి కూడా మా తరపున వారికి మరి క్షమాపణలు తెలియజేసుకుంటున్నాం.